ఈ ప్రపంచం శబ్దంతో మొదలైంది, కానీ శాంతి మాత్రం శివుడి దగ్గరే దొరుకుతుంది. శివుడు ఒక రూపం కాదు, శివుడు ఒక అనుభవం. ఇదే శివయ్య రూపం. శివయ్య రూపం అంటే శివుడి స్వరూపం, శివుని అసలైన రూపం అని అర్థం. కానీ ఇది కేవలం ఒక చిత్రం కాదు, ఇది శివుని అంతర్గత శక్తి, శివుని ఆత్మస్వరూపం, శివుని జ్ఞానం, వైరాగ్యం, కరుణ వంటి గుణాల ప్రతీక. శివుడు రెండు ప్రధాన స్వరూపాలు. ఒకటి నిర్గుణ రూపం. మొదటిది నిర్గుణ రూపం. శివుడు రూపం లేని పరబ్రహ్మ, ఆది లేని, అంతం లేని అనంత శక్తి. శివుడు అంటే శుద్ధ చైతన్యం, మనలో ఉన్న మౌన శక్తి. రెండోది సుగుణ రూపం. భక్తుల కోసం శివుడు రూపంలో దర్శనమిచ్చే స్వరూపం. మనం పూజించే శివలింగం, నీలకంఠుడు, నటరాజు ఇవి అన్నీ శివుని కరుణ స్వరూపాలు. శివుని రూపంలో ఉన్న పవిత్ర సంకేతాలు చంద్రుడు జట్లలో. శివుని జట్లలో చంద్రుడు ఎందుకు? అది కాలాన్ని జయించిన వాడని సూచన, మనసుకు శాంతి ఇచ్చే మహాశక్తి. నాగాభరణం. శివుడి మెడలో నాగం, అది భయం కాదు, అది అహంకారాన్ని జయించిన శక్తి. శివుడు అంటే భయం లేని స్థితి. త్రిశూలం. శివుని చేతిలో త్రిశూలం. ఇది మూడు శక్తులు: ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి. ఇది మూడు గుణాలపై అధికారం: సత్వ, రజ, తమస్. డమరుకం. శివుడి డమరుకం సృష్టి యొక్క నాదం, ఓం ధ్వనికి మూలం. శివుడు నాదం, శివుడు బ్రహ్మాండం. భస్మం. శివుని శరీరంపై భస్మం ఈ ప్రపంచం క్షణభంగురం అని గుర్తు చేస్తుంది. ఎంత గొప్పది అయినా చివరికి భస్మమే. మూడవ కన్ను. శివుని మూడవ కన్ను అది కోపం కాదు, అది జ్ఞానం, అజ్ఞానాన్ని కాల్చే దివ్య దృష్టి, మనలోని లోపలి చూపు. శివాయ పదానికి అర్థం. శివాయ అంటే శివుని, శివుని వైపు, శివ స్వరూపానికి. అందుకే ఓం నమ శివాయ అంటే శివునికి నమస్కారం. నా అహంకారానికి శివుడికి అర్పణ, నాలోని శివత్వం మేల్కొనాలి. ఇక్కడ ఒక నిజం గుర్తుంచుకోండి, శివుడు దేవుడు మాత్రమే కాదు, శివుడు మనలో ఉన్న శాంతి. శివుడు రూపం కాదు, శివుడు అనుభవం. ఈ వీడియో మీ మనసుకు శాంతి ఇచ్చి ఉంటే, మీకు శివభక్తి ఇష్టమైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో ఓం నమ శివాయ అని రాయండి. Thank you so much for watching.